దివ్యాత్మ స్వరూపులైన GKMC channel ప్రేక్షకులకి నమస్కారము. శ్రావణ రాఖీ పౌర్ణాన్ని పురస్కరించుకొని శ్రీ గౌరీ మహిళా విభాగము ఆధ్వర్యంలో గోవిందాయపల్లి క్రియాయోగ ఆశ్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ అనంతానందగిరి మాతాజీ మరియు శ్రీ శ్రేయానంద సరస్వతి మాతాజీ మరియు శ్రీ సత్య జ్ఞానానంద గిరి స్వాముల వారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వారి అమూల్యమైన సందేశాన్ని అందిస్తారు. ఉదయము పూజలు మరియు గౌరీ గాయత్రి హోమము మరియు 10 తర్వాత సత్సంగము, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రండి. అందరికీ కూడా తీర్థ ప్రసాద భోజనములు, అన్ని వసతులు ఉన్నాయి, అన్ని ఉచిత సేవలు. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీకు లొకేషన్ పంపుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.